Telangana రాష్ట్రంలో 2620 మద్యం దుకాణాలు ఉంటే కేవలం 1581 దరఖాస్తులే వచ్చాయంట. మరి దీనికి సంబంధించి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడొచ్చు, మద్యం టెండర్లకు దరఖాస్తులు కరువు, భారీగా తగ్గిన దరఖాస్తులు, ధర పెంచడంతో ఆసక్తి చూపని జనం. 2620 షాపులకు కేవలం 1581 దరఖాస్తులే వచ్చాయంటూ కూడా చెప్తా ఉన్నారు. 2620 మద్యం దుకాణాలు ఉంటే మరి 1581 దరఖాస్తులు మాత్రమే వచ్చాయంట. మరి మద్యం టెండర్లకు స్పందన కరువైంది. టెండర్లు వేయడానికి ఎవరు ఆసక్తి చూపడం లేదు. ప్రస్తుతం మద్యం దుకాణాల లైసెన్స్ల గడువు ఈ ఏడాది నవంబర్తో మూయనుందట. అయితే గతంలో 2 లక్షలు ఉన్న దరఖాస్తు ఫారం ధరను ఈసారి 3 లక్షలుగా నిర్ణయించారు. ఈ మొత్తం సొమ్ము నాన్ రిఫండబుల్గా సర్కార్ పేర్కొంది. అంటే ఈ 3 లక్షలు ఏవైతుంటాయో అవన్నీ దరఖాస్తు చేసుకుంటే ఒకవేళ కనుక టెండర్ మీకు రాకుంటే లక్కీ డ్రాలో ఆ 3 లక్షలు ప్రభుత్వం ఇవ్వదు, అవి నాన్ రిఫండబుల్గా ఉంటుంది. కాబట్టి కొద్దిగా 3 లక్షలు పెట్టాలంటే కూడా ఎవరు కూడా డేరీ చేయట్లేదు అంటూ కూడా మనకి ఇక్కడ స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇక గతంలో చూసుకుంటే 1,31,000 దరఖాస్తులు రాగా ఈసారి 2 వారాలుగా దరఖాస్తులు స్వీకరిస్తున్న కేవలం 1581 దరఖాస్తులే రావడంతో ఎక్సైజ్ అధికారులు ఆశ్చర్యానికి గురవుతూ ఉన్నారంట. అంటే గత ఏడాది 1,31,000 దరఖాస్తులు వచ్చాయంట. అప్పుడు 2 లక్షలుగా ఉంటుండే దరఖాస్తు ఫీజు ఏదైతే 2 లక్షలుగా ఉంటుండే, ఆ 2 లక్షలను 50% అంటే 3 లక్షలుగా పెంచడంతో మరి 2 వారాలైనా కూడా 1581 మంది మాత్రమే దరఖాస్తు చేసుకున్నారంటూ కూడా ఎక్సైజ్ అధికారులు చెప్తా ఉన్నారు. ఎక్సైజ్ అధికారులు చాలా కంగు తింటా ఉన్నారు. ఏంది దరఖాస్తులు ఇంత పడిపోయినాయి, ఇంత తక్కువ దరఖాస్తులు వచ్చినాయి, ఊహించిన దానికంటే చాలా తక్కువ. అంటే ఊహించింది మేము వేలలో ఊహిస్తే, లక్షలలో ఊహిస్తే మరి వేలల్లో వచ్చాయంటూ కూడా అధికారులు కాస్తగా కంగు తిన్నట్టు అర్థమవుతా ఉంది. అదేవిధంగా మరి వాళ్ళు ప్రచారం కూడా చేస్తూ ఉన్నారట, ప్లీజ్ దరఖాస్తు చేసుకోండి, మద్యం వ్యాపారాన్ని మించినది ఇంకొకటి లేదంటూ కూడా మరి వాళ్ళు ప్రచారం చేసినా కూడా ఆ ప్రచారానికి కూడా స్పందన లేదంటూ కూడా మరి ఎక్సైజ్ అధికారులు చెప్తూ ఉన్నారు. ఇక మద్యం టెండర్లు భారీగా వస్తాయని దాదాపు 3,000 కోట్ల ఆదాయాన్ని ప్రభుత్వం అంచనా వేసింది. మరి ఈ ప్రభుత్వం 3,000 కోట్ల ఆదాయాన్ని అంచనా వేసినప్పుడు వాళ్ళకి వచ్చింది మరి ఏంటంటే మరి 50% అంటే 50% పెంచిర్రు, గతం కంటే 50% పెంచిర్రు. అంటే ఇప్పుడు 3 లక్షలు చేయడంతో వ్యాపారులు ఆసక్తి చూపడం లేదని విమర్శలు వినిపిస్తూ ఉన్నాయి. దరఖాస్తుల స్వీకరణకు కేవలం 10 రోజుల గడువు మాత్రమే ఉండడంతో ప్రభుత్వ ఆదాయం అంచనాలు చేరుకోవాలంటే అంటే కనీసం ఇప్పటి నుంచి మరి 10 రోజుల పాటు రోజు 10,000 దరఖాస్తులు వస్తే, 10,000 దరఖాస్తులు వస్తే వాళ్ళు అనుకునేటువంటి ఏదైతే మరి ఉన్నదో అది చేరేటువంటి అవకాశాలు ఉంటాయి. వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఏదైతుందో అంటే 3,000 కోట్లకు పోవాలంటే రోజు 10,000 దరఖాస్తులు వస్తే 3,000 కోట్లకు మరి దగ్గర పోయేటువంటి అవకాశాలు కనబడతాయి అంటూ కూడా చెప్తా ఉన్నారు. ఇక దరఖాస్తు స్వీకరణకు 10 రోజుల గడువు మాత్రమే ఉండడంతో ప్రభుత్వ ఆదాయం అంచనాలు చేరుకోవాలంటే 10,000 దరఖాస్తులు రావాలంటే రోజుకు 10,000 దరఖాస్తులు వస్తే వాళ్ళు అంచనాకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి అంటూ కూడా చెప్తా ఉన్నారు. గతంతో పోలిస్తే ఏడాది ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల నుండి భారీగా దరఖాస్తులు తగ్గాయని ఎక్సైజ్ శాఖ అధికారులు పేర్కొన్నారు. ఎందుకు పేర్కొన్నారంటే ఇటు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, అటు కర్ణాటక రాష్ట్రాల నుంచి కూడా గతంలో వచ్చి ఇక్కడ మరి దరఖాస్తులు వేసుకుంటూ ఉంటుండే. అదేవిధంగా ఇక్కడ వాళ్ళు కూడా మరి టెండర్లో వాళ్ళు కూడా పాల్గొనేటువంటి వెసులుబాటు ఆ రోజు ఉంటుండే. కానీ ఈరోజు ఏం జరుగుతూ ఉందంటే ఆంధ్రప్రదేశ్ కావచ్చు, అటు కర్ణాటక రాష్ట్రాలకు సంబంధించినటువంటి వ్యాపారులు ఇక్కడికి వచ్చి మరి దరఖాస్తు చేసుకోవాలంటే కాస్త ఇబ్బంది గురవుతూ ఉన్నారు. ఎందుకంటే ఎక్సైజ్ శాఖకు సంబంధించి చాలా ఒత్తిడి పెరుగుతూ ఉంది. ఈ వైన్ షాప్ సంబంధించినటువంటి యజమానులకు ఒత్తిడి పెరుగుతూ ఉన్నది. వీళ్ళకు కూడా చాలా వరకు కూడా మరి టార్గెట్లు ఇస్తున్నట్టు కూడా గతంలో కూడా మనం కథనాలు విన్నాం, అదేవిధంగా చూసినాం కూడా. చాలామంది వ్యాపారులు ఇబ్బందులకు గురవుతున్నారు అనేది కూడా తెలుస్తూ ఉంది. వ్యాపారానికి సంబంధించి ఒత్తిడి కూడా చాలా పెద్ద ఎత్తున ప్రభుత్వం నుంచి పెరిగిందనేది కూడా మనం చాలా సందర్భాల్లో కూడా విన్నాం. ఈ నేపథ్యంలో పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి వ్యాపారస్తులు ఇక్కడికి వచ్చి టెండర్లు వేయాలంటే మరి కాస్త వెనక్కి తగ్గుతున్నారు అనేది కూడా కనబడతా ఉంది. ఒకవైపు ఒత్తిడి కావచ్చు, మరోవైపు పెంచినటువంటి దరఖాస్తుల ఫీజుల నేపథ్యంలో కావచ్చు, మరోవైపు లైసెన్స్లు కూడా పెంచినట్టు కూడా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. దాని గురించి కూడా చూద్దాం. కొత్త లైసెన్స్ల కాల పరిమితి 2025 డిసెంబర్ 1 నుంచి 2027 నవంబర్ 30 వరకు అమల్లో ఉంటుంది. అంటే ఒకవేళ ఇప్పుడు కనుక మరి వైన్ షాపు వస్తే 2025 డిసెంబర్ నుంచి 2027 డిసెంబర్ వరకు, అంటే నవంబర్ వరకు అమల్లోకి ఉంటాయట. వీళ్ళు 2 సంవత్సరాల కాలం పాటు కూడా మరి వ్యాపారాలు నిర్వహించుకోవచ్చు. వీళ్ళకు లైసెన్స్ ఇస్తారు 2 ఏళ్ల కాలం పాటు. ఇప్పుడు ఒకవేళ టెండర్లో కనుక వీళ్ళు మరి వీళ్ళకి అవకాశం వస్తే కనుక రాబోయే 2 ఏళ్ల కాలం పాటు కూడా వీళ్ళే కొనసాగేటువంటి అవకాశం ఉంటుంది. ఈ లైసెన్స్లకు సంబంధించి కూడా మరి ధరలు ఒకసారి చూద్దాం. 5,000 జనాభా వరకు మద్యం దుకాణం లైసెన్సు 50 లక్షలుగా నిర్ణయించారట. అంటే ఒకసారి చూడొచ్చు, ఇక్కడ 50,000 జనాభా వరకు మద్యం దుకాణం లైసెన్సు 50 లక్షలుగా నిర్ణయించారు. 5,000 నుంచి 50,000 జనాభా వరకు మద్యం దుకాణం లైసెన్స్ ఫీజు 55 లక్షలంట. 50,000 నుంచి లక్ష జనాభా వరకు మద్యం దుకాణం లైసెన్స్ ఫీజు 60 లక్షలుగా నిర్ణయించారు. లక్ష నుంచి 5 లక్షల జనాభాకు మరి 65 లక్షలుగా నిర్ణయించారు. 5 లక్షల నుంచి 25 లక్షల జనాభా ఉన్న దగ్గర మరి లైసెన్స్ ఫీజు 85 లక్షలకు నిర్ణయించారు. 20 లక్షల కంటే ఎక్కువ జనాభా ఉన్న ప్లేస్లో మరి 1,10,00,000 లైసెన్స్ ఫీజుగా నిర్ణయించినట్టు మరి చెప్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఎవరు కూడా మరి కాస్త వెనక్కి తగ్గుతూ ఉన్నారు. ఎందుకంటే మరి దీంట్లో కనుక మనం పెట్టుబడి పెడితే ఒకవేళ టెండర్ రాకుంటే 3 లక్షలు లాస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఒకవేళ టెండర్ వస్తే కనుక పెద్ద ఎత్తున లైసెన్స్ల ఫీజు కట్టాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి కాస్త వెనక్కి తగ్గుతున్నారంట. ఒకవైపు ఎక్సైజ్ అధికారుల ఒత్తిడి ఒకవైపు కనిపిస్తూ ఉంటే మరోవైపు పెంచినటువంటి దరఖాస్తుల ఫీజు కూడా కనబడతా ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో ఎవరు కూడా మరి ఈ దరఖాస్తు ఫీజు ఇవ్వడానికి ముందుకు రావట్లేదు, దరఖాస్తులు వేసుకోవడానికి ఎవరు కూడా మరి టెండర్లో పాల్గొనట్లేదు అంటూ కూడా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. అంటే ఎంత దారుణం అంటే 2620 వైన్ షాపులు ఉంటే ఇప్పటి వరకు 1581 దరఖాస్తులు మాత్రమే వచ్చాయంట. అంటే వైన్ షాపుల వరకు కూడా, అంటే ఇప్పటికి కూడా వైన్ షాపుల వరకు కూడా దరఖాస్తు రాలేదంట. అంటే సుమారు 60 నుంచి 70% వరకే, అంటే ఉన్న షాపుల్లో 60 నుంచి 70% వరకే దరఖాస్తులు వచ్చాయంట. అంటే ఇంకా 30 నుంచి 40% వరకు షాపులకు ఇప్పటికి దరఖాస్తులే రాలేదంటూ కూడా చెప్తా ఉన్నారు. చాలా ప్రాంతాల్లో కూడా మరి వ్యాపారం చేయాలంటే కాస్త వెనక్కిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయంటూ కూడా చెప్తా ఉన్నారు. చాలా సందర్భాల్లో కూడా మరి మద్యం సంబంధించినటువంటి వ్యాపారస్తులు కూడా చాలా ఇబ్బందులకు గురయ్యారంటూ కూడా చెప్తా ఉన్నారు. ఎక్సైజ్ పాలసీ ఏదైతుందో మద్యం సంబంధించినటువంటి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి మద్యం కూడా సరిగ్గా లేదు, దానివల్ల కూడా మేము నష్టపోయే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా మరి గతంలో విక్రయించినటువంటి మద్యం బ్రాండ్లను ఇక ముందు కూడా విక్రయించారంటూ కూడా అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో కూడా కాస్త వెనక్కి తగ్గినట్టు కూడా అర్థమవుతూ ఉంది. ఇక చాలా కారణాలు ఉన్నాయి ఈ మద్యం షాపులకు సంబంధించి దరఖాస్తు వేయకపోవడానికి, ఇంకా పలు రకాలైనటువంటి కారణాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఎవరు కూడా ముందుకు రావట్లేదంటూ కూడా స్పష్టంగా అర్థమవుతూ ఉంది.